విషము లేదు, తోటకూర కట్టా లేదు. ప్రాణభయంతో పిచ్చి కుక్కల్లాగా రోడ్ల మీద ఎలా పరిగెత్తించానో చూసావా పిల్ల పిచ్చుక. ఈ ఆనంద భైరవితో పెట్టుకుంటావా? ఈసారి సరేనే, శరణ్య జోలికి వస్తే బిర్యానీ గురించి చెప్పడం కాదు, డైరెక్ట్గా పాయిజన్ కలిపేస్తాను. ఎవరికీ కూడా ఎలాంటి అనుమానం రాదు. పిల్ల పిచ్చుక, శరణ్య జోలికి వచ్చావో ఈసారి ఖచ్చితంగా నీ చావు చూస్తావు. ఈసారి నువ్వు భూమి మీద కూడా ఉండవు, ఏకంగా పైలోకానికి వెళ్ళిపోతావు అని ఆనందభైరవి అనన్యకు కాంచనకు వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కోపంగా కూర్చొని ఉంటుంది. అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మే చస్తే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఇంత ఘోరంగా అయితే ఉండదు అని కాంచన అనన్యకు చెప్తుంటే, ఇక చాలు నోరు మూస్తావా అని అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజేశ్వరరావు ఆనంద ఆనంద అని సంతోషంగా లహరి పెళ్లి కార్డు తీసుకొని ఇంట్లోకి వస్తాడు. ఆనంద ఆనంద అని రాజేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా కిందికి రండి అని రాజేశ్వరరావు పిలుస్తూ ఉంటే అందరూ కూడా కిందికి వస్తారు. ఏంటండి హడావిడి చేస్తున్నారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను ఆనంద, ఇవేంటో తెలుసా, లహరి పెళ్లి కార్డ్స్ అని రాజేశ్వరరావు చెప్తాడు. ఏంటి మామయ్య అప్పుడే లహరి పెళ్లి కార్డ్స్ వచ్చాయా అని శరణ్య అడుగుతుంది. అవునమ్మా శరణ్య, ఇక మన ఇంట్లో పెళ్లి మేళాలు మోగటమే ఆలస్యం అని రాజేశ్వరరావు అంటాడు. ఆనంద మొదటి కార్డు తీసుకుని చూడు, అందరికీ చదివి వినిపించు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనందభైరవి లీలావతి వైపు చూసి కార్డు ఇలా ఇవ్వండి అని ఆనందభైరవి కార్డు తీసుకుని లీలావతి దగ్గరికి వెళ్ళి, అక్క పెళ్లి కార్డు మొదటగా నువ్వే ఓపెన్ చేసి చదువు, అందరికీ వినిపించు అని చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి ప్రేమగా బాధగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. నిన్నేనక్క పెళ్లి కార్డు ఓపెన్ చెయ్యక్క, నీ చేతుల మీద ఓపెన్ చేసి చదివి వినిపించక్క అందరికీ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి పెళ్లి కార్డుని ఓపెన్ చేసి, స్వస్తి శ్రీ చంద్రమానేన శుక్లపక్షం శుక్రవారం చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లహరిని చిరంజీవి సంతోష్కి ఇచ్చి పెళ్లి జరిపించడం నిశ్చయమైంది అని లీలావతి చదువుతూ ఉంటుంది. అది విని కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా అనన్య పైనుండి చూస్తూ ఉంటుంది. సంతోషపడండి, ఎన్ని రోజులు సంతోషపడతారో నేను కూడా చూస్తాను. మాకు చావు భయం చూపిస్తావా, మమ్మల్ని ఎంత టెన్షన్ పెడతావా ఆనందత్తయ్య, నీ కూతురు పెళ్లి జరగకుండా చేసి నీకు భయం అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, బాధ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆనందభైరవి పెళ్లి కార్డు చూసుకుంటూ శరణ్య దగ్గరికి వస్తుంది. అమ్మ శరణ్య, ఈ పెళ్లి కార్డు తీసుకువెళ్ళి పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టమ్మా అని ఆనందభైరవి చెప్తుంది. సరే అత్తయ్య అని శరణ్య పెళ్లి కార్డు తీసుకుని దేవుడి దగ్గరికి వెళ్తుంది. పూజా మందిరంలో ఉన్న పసుపు కుంకుమ పెళ్లి కార్డుపై పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుని అక్కడ నుండి బయటికి వస్తుంది. ఇదంతా కూడా కాంచన అనన్య పైనుండి చూస్తారు. అమ్మ రా వెళ్దాం అని అనన్య కాంచనను తీసుకుని హాల్లోకి వస్తుంది. ఎవరైనా వస్తే చెప్పమ్మా, ఇప్పుడే వస్తాను అని అనన్య దేవుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్న పెళ్లి కార్డు తీసుకుని ఆ పెళ్లి కార్డుని
చూసి
సంతోషపడుతూ ఉంటుంది. అనన్య పెళ్లి కార్డు కాల్చేసిన తర్వాత కాంచనకు సైగ చేస్తుంది. అయ్యయ్యో అందరూ రండి, వెళ్ళి ఎవరైనా రండి అని పిలుస్తూ ఉంటుంది. పెద్దగా ఘోరం జరిగిపోయింది అని అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏమైంది కాంచన అని అడుగుతూ ఉంటారు. ఏవో కొంపలు అంటుకుపోయినట్లు అలా అరుస్తున్నావేంటి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. కొంపలు కాదు వదిన గారు అంటుకుంది, లహరి పెళ్లి కార్డు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏం చెప్తున్నావు కాంచన అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను దేవుడికి దండం పెట్టుకుందామని పూజగది దగ్గరికి వెళ్ళేసరికి లహరి పెళ్లి కార్డులు కాలిపోతున్నాయి వదిన గారు, రండి చూడండి అని లీలావతిని ఆనందభైరవిని తీసుకుని పూజా మందిరంకు తీసుకువెళ్తుంది. లహరి పెళ్లి కార్డ్స్ అన్నీ కూడా కాలిపోతూ ఉంటాయి. ఆనందభైరవి వాళ్ళంతా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ కలిసి బయటికి వస్తారు. ఏంటమ్మా శరణ్య, జాగ్రత్తగా ఉండాలి కదా అని ఆనందభైరవి శరణ్యని అంటూ ఉంటుంది. అసలు శరణ్య జాగ్రత్తగా ఎందుకుంటుంది ఆనంద, ఈ పెళ్లి జరగడం తనకి ఇష్టం లేదు కదా అని లీలావతి అంటూ ఉంటుంది. పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరికినట్లు నువ్వు ఆ శరణ్యను నా కోడలు నా కోడలు అని నెత్తనెక్కించుకుంటుంటే తను ఇష్టం వచ్చినట్లు చేస్తుంది అని లీలావతి ఆనందతో శరణ్య గురించి చెప్తూ ఉంటుంది. అది కాదక్క అని ఆనందభైరవి లీలావతిని అంటూ ఉంటుంది. ఇక చాలు ఆనంద, శరణ్యకు నువ్వు సపోర్ట్ చేయకు, సరే శరణ్య చేసిన పొరపాటు వల్లే పెళ్లి కార్డు కాలిపోయాయి అని లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు పెళ్లి కార్డులు కాలిపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. శుభమాని పెళ్లి కార్డులు తీసుకువచ్చి ఆనంద నీ చేతికే కదా ఇచ్చింది, నువ్వే కదా అక్కడ పెట్టింది, అవి కాలిపోవడానికి నీకు ఎలాంటి సంబంధం లేదని ఎలా అంటావు శరణ్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను మొదటి నుండి చూస్తూనే ఉన్నాను, అనన్యకు ట్రీట్మెంట్ జరగకుండా చేస్తున్నావు, ఇంట్లో లహరి పెళ్లి జరగడం కూడా నీకు ఇష్టం లేనట్టుంది, అందుకే కార్డులన్నీ చించేసినట్టున్నావు అని లీలావతి శరణ్యను తిడుతూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య, ఆనంద్ అత్తయ్య ఇప్పుడు నీ కోడలు శరణ్యను ఎలా కాపాడుకుంటావో చూస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆనందభైరవి అనన్యను చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య పని మనసులో అనుకుని ఎలాగైనా సరే శరణ్యను కాపాడాలి అని అనుకుని, అక్క ఒక్క నిమిషం ఆగు, నువ్వు శరణ్యను తిట్టాల్సిన అవసరం లేదు, ఈ తప్పు ఎవరు చేశారో ఇప్పుడే నిరూపిస్తాను అని ఆనందభైరవి అంటుంది. లహరి రూమ్లో కూర్చుని ఉంటే లహరి లహరి అని ఆనందభైరవి కోపంగా పిలుస్తూ ఉంటుంది. ఇక లహరి వస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకంత కోపంగా ఉన్నావో లహరి అడుగుతుంది. ఇంకా ఆనందభైరవి లహరి చెంపపై లాగిపెట్టి కొడుతుంది. అమ్మా ఎందుకు కొట్టావు అని లహరి అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలో దీపం పెట్టమంటే చుట్టూ ఏమన్నాయో చూసుకోవాల్సిన అవసరం లేదా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అని లహరి చెప్తూ ఉంటే, చేసిందే తప్పు మళ్ళీ సమర్థిస్తున్నావా, నోర్ముయ్ అని ఆనందభైరవి లహరిని అంటూ ఉంటుంది. ఇదేంటి శరణ్య పూజా మందిరంలో పెళ్లి కార్డులు పెడితే లహరిని కొడుతుంది అత్తయ్య, ఓ కోడల్ని కాపాడుకోవడం కోసం కూతురికి శిక్ష వేస్తుందన్నమాట, నువ్వు సూపర్ అత్తయ్య అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది విను అని లహరి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది వినడానికి ఏం లేదు, నువ్వు చేసిన పొరపాటు వల్ల ఏం జరిగిందో చూడు అని ఆనందభైరవి పూజా మందిరం వైపు చూపిస్తూ ఉంటుంది. పెళ్లి కార్డులు కాలిపోవడం లహరి చూసి షాక్ అవుతుంది. నువ్వు చేసిన పొరపాటు వల్ల ఇంట్లో అందరూ కూడా శరణ్యను తిడుతున్నారు, నువ్వు చేసిన మిస్టేకే, ఇంకా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుండి పో లహరి అని ఆనందభైరవి అనడంతో లహరి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆనందభైరవి శరణ్య దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య నిజంగా పెళ్లి కార్డులు కాలిపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను జాగ్రత్తగానే పెట్టాను అని శరణ్య చెప్తుంది. నాకు తెలుసమ్మా శరణ్య అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇంకా శరణ్య రూమ్లోకి వెళ్ళిపోగానే ఆనందభైరవి లహరి దగ్గరికి వెళ్తుంది. లహరి ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి చూసి ఏడుస్తూ ఉంటుంది. లహరి I'm so sorry అమ్మా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నీ తప్పు లేకపోయినా అందరిలో నేను కొట్టాను, నన్ను క్షమించమ్మా అని చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా, శరణ్యవదిన ఏ తప్పు చేయకపోయినా కూడా శరణ్యవదినను అందరూ తిడుతున్నారు, శరణ్యవదినను కాపాడడం కోసమే నువ్వు నాకు శిక్ష వేశావని అర్థమైంది అని లహరి ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది.
కరెక్ట్గా అర్థం చేసుకున్న లహరి అని ఆనంద అంటూ ఉంటుంది. శరణ్య వదిన ఈ ఇంటి కోసం ఎన్నో చేసింది, అవన్నీ వీళ్లకు ఎందుకు గుర్తుండట్లేదమ్మా? ఏ తప్పు జరిగినా కూడా శరణ్య వదినని ఎందుకు అంటున్నారమ్మా అని లహరి అడుగుతూ ఉంటుంది. ఒక చిన్న మనస్పర్ధ మనసులోకి వస్తే చేసిన మంచి కూడా చెడే అవుతుంది లహరి అని ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శరణ్య దూరం నుండి వింటూ ఉంటుంది. ఆనంద భైరవి వెనక్కి తిరిగి వచ్చేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను కాపాడడం కోసం లహరిని ఆనంద భైరవి కొట్టిందన్న మాటను శరణ్య విని పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వచ్చి ఆనంద భైరవిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.